అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీదేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, మనకు అద్భుతాలకే అద్భుతాన్ని చేసి చూపించే రోజు, మన కష్టాలను తీర్చేసే రోజు, కొండంతలా ఉన్న మన అప్పుని ఉప్పులా కరిగిపోయేలా చేసే ఒక రోజు, పవర్ఫుల్ అయిన రోజు ఒకటి రాబోతుందండి మనకు. అదే సెప్టెంబర్ ఫోర్టీన్త్ కాలాష్టమి, కాలభైరవాష్టమి, ఆదివారంతో కలిసి వస్తున్న అష్టమి. కాలభైరవుడు అంటేనే ఎంత శక్తివంతమైన స్వామివారు మనకు తెలుసు. ఆయన్ని ప్రసన్నం చేసుకున్నామంటే మన తీరని కష్టం ఉండదు, తీరని కోరిక ఉండదు, తీరని కల కూడా ఉండదు. ఎలాంటి వాటినైనా చిటికేసినంతలో పరిష్కరించేస్తారు. ఈ అష్టమి అంటే కాలభైరవుడి శక్తి మరింత ఎక్కువగా ఉంటుంది. మనం నార్మల్ డేస్లో ఎంత పూజించినా, ఎన్ని మంత్రాలు తంత్రాలు చేసినా ఒక్కొక్కసారి రిజల్ట్ రాదు. ఇట్లాంటి పర్టికులర్ డేస్ ఉంటాయి చూడండి. ఆ రోజులను మనం గనుక పట్టుకున్నామంటే మన కొండంత కష్టం కూడా చీమంతలో గోరంతలా తీరిపోతుందండి. అలాంటి ఒక రోజే ఈ కాల భైరవాష్టమి, కాలాష్టమి. మీకు కోట్లల్లో ఉన్న అప్పు, కొండలా కుప్పలా పెరిగిపోయిన అప్పు కూడా ఎంత ఈజీగా కరిగిపోతుంది, ఎంత ఈజీగా తీరిపోతుంది అంటే ఈ ఒక్క కాలభైరవుడికి సంబంధించినటువంటి సింపుల్ రెండు లైన్ల ఈ పవర్ఫుల్ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకున్నారంటే మూడు రోజుల్లో మీకు రిజల్ట్ రావటం హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. ఇది మీరు నమ్మి తీరాలి. మనకు ఇక్కడ ఆదివారానికి రెండు స్పెషల్స్ ఉన్నాయండి. ఒకటేమో కాలభైరవుడికి ఎంతో ఇష్టమైన రోజు, కాలభైరవుడి శక్తి ఎక్కువగా ఉన్న రోజు. అలాగే మన పవర్ఫుల్ వారాహి అమ్మకి ఎంతో ఎంతో ఇష్టమైనటువంటి అష్టమి రోజు. ఈ ఇద్దరి దేవతల అనుగ్రహం మన మీద ఉంది అంటే గనక మనకు ఎలాంటి కష్టమైనా మన జీవితంలో ఉంటుందా? ఒక్కసారి మీరు ఆలోచించండి. నమ్మకంతో నమ్మి చెయ్యాలి. నా కష్టం ఉంది, నా కోరిక ఉంది, నా బాధ ఉంది, నాకు తీరాలి, ఇంకా వీళ్ళు తప్ప నాకు గతి లేదు అని మనసులో అనుకుని, కాలభైరవ నువ్వు తప్ప నన్ను ఈ పరిస్థితి నుంచి బయట పడవేయలేరు, వారాహి అమ్మ నువ్వు తప్ప నాకు ఇంకా ఇంకొక దిక్కు లేదు, నీ పాదాలే నాకు శరణు అని పాదాలు పట్టుకుని శరణు కోరేశారు అంటే గనక ఈ రోజు మీ కష్టమంతా కూడా కరిగించేస్తారు కాలభైరవుడు కానీ మన వారాహి అమ్మ కానీ. అలాంటి ఒక అద్భుతమైన రోజు గురించి ఈ రోజు మీకు చెప్పబోతున్నాను. ఆ రోజు ముఖ్యంగా మీరు ఏం చెయ్యాలి, అలాగే కాలభైరవుడిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, మన కష్టాలను ఎలా తీర్చుకోవాలి, వారాహి అమ్మని ఏ విధంగా తలవాలి, ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్పబోతున్నాను. ఆ టూ లైన్స్, ఆ స్తోత్రం ఏంటి, మంత్రం ఏంటి అన్నది కూడా మీకు చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళు కూడా ఎలా అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీరు నాకు సపోర్ట్ చేశారో, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక.
ఇక్కడ ఒక్కసారి ఆఖరిసారిగా ప్రయత్నించండి. ఇంకా రెండవ చోటుకి జ్యోతిష్యానికి వెళ్లాల్సిన పని పడదు, హండ్రెడ్ పర్సెంట్ కూడా. నాకు తెలిసిన వాళ్లకు కూడా ఎంతో మంది ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేశారు, ఎంతో మంది జీవితాల్లో హ్యాపీనెస్ ని తీసుకువచ్చారు, ఎంతో మంది కష్టాలను తీర్చేశారు. అందుకే ఇంత నమ్మకంగా చెప్తూ ఉంటాను. ఎంతటి మొండి సమస్య అయినా కాదు, లేదు, జరగదు అన్న మాటే ఈయన దగ్గర ఉండదండి. ప్రతి ఒక్కటి కూడా తీర్చేస్తారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు mobile number seven three eight six two four two four two five. ప్రతి ఒక్కటి కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకో. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మన బ్యాడ్ కర్మలన్నీ కూడా గుడ్ కర్మలుగా మార్చుకొని మన జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి అంటే ఒక్క కాలభైరవుడిని పట్టుకోవాల్సిందే, వారాహి అమ్మని పట్టుకోవాల్సిందే. చాలా మంది ఏమంటుంటారంటే కాలభైరవుడిని పూజించకూడదు, ఎందుకంటే ఉగ్ర రూపం, ఆయన పూజించామంటే మనం తట్టుకోలేము, భరించలేము అని అంటారు. ఇక్కడ విషయం ఏంటి అంటే మనకు కాలభైరవుడు ఏం చేస్తాడు అంటే దరిద్రాలన్నింటినీ, గ్రహ దోషాలు ఉన్న, వాస్తు దోషాలు ఉన్న మనిషికి ఉండే ప్రతి ఒక్క దోషాలని తొలగించేస్తాడు. అయితే పూజించకూడదు అని అన్నప్పుడు ఏంటంటే మనకు ఇక్కడ చాలా బ్యాడ్ కర్మస్ అన్నవి మనకు ఉంటాయి. ఒక్కొక్కసారి అష్ట కష్టాలు పడుతూ ఉంటాం, దరిద్రాలు ఉంటాయి, తీరని కష్టాలు తీవ్రంగా ఉంటాయి, కొండంతలా పెరిగిపోయిన అప్పులు ఉంటాయి, భరించలేని బాధలు ఉంటాయి, ఎంతో విపరీతంగా ఉన్న అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. ఇలా తీర్చలేనివి, తీరనివి, కఠినమైన సమస్యలు, మొండి సమస్యలు ఏమైనా ఉన్నాయి అంటే గనుక వాటిని తరిమి కొట్టగలిగే శక్తి కేవలం కాలభైరవుడికి మాత్రమే ఉంది. ఉగ్ర రూపమైన కాలభైరవుడికి మాత్రమే ఉంది. ఒక్కొక్కసారి మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, ఆ దరిద్రం ఎక్కువ ఉంటుంది, ఏ పని చేసినా జరగదు, అన్ని ఆటంకాలు అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి, అన్ని పనులు ఇట్లా జరిగినట్టు జరిగి ఆఖరి మినిట్లో ఆగిపోతూ ఉంటాయి, ఏది కూడా చేతికి అందిరాదు. ఎలా ఉంటుందంటే మన జీవితమే ఒక దరిద్ర వలయంలో చిక్కుకున్నట్టు ఉంటుంది. అలాంటి దరిద్ర వలయాన్ని తెంపి దాని నుంచి బయటపడవేసేది కేవలం మనకు కాలభైరవుడు మాత్రమే. అయితే మనకు ప్రతి నెల కూడా పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమిని కాలభైరవాష్టమి అంటారు, కాలాష్టమి, కాలభైరవాష్టమి అంటారు.
అయితే ఇక్కడ మనకు ఆదివారంతో కలిసి వస్తున్న అష్టమి కాబట్టి ఇక్కడ చాలా శక్తివంతమైన రోజు ఈ రోజు. భైరవుడికి ఎంతో ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అలాగే చెప్పుకున్నాం కదా, వారాహి అమ్మ కూడా ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఇంతటి పవర్ఫుల్ డేనా మనం ఏం చెప్పుకోవాలి, ఎలా చేయాలి అని అంటే కనుక సింపుల్గా చాలా సింపుల్ మంత్రం అండి. ఈ ఒక్క మంత్రాన్ని మీకు ఒక్కసారి చెప్పుకున్నారంటే చాలు, మీ అష్ట కష్టాలు కూడా దూరం అయిపోతాయి. ఇక ఇలా మనకు కాలభైరవుడి అనుగ్రహం, వారాహి అమ్మ అనుగ్రహం ఉంటే మనం కోరింది కోరినట్టుగా జరుగుతుంది. అంతేకాదండి, ఒక్కొక్కసారి మనం అవసరాల కోసం అప్పు చేస్తూ ఉంటాము. తీసుకున్నప్పుడు ఈజీగా సులభంగా తీర్చేయచ్చలే అనిపిస్తుంది. తీర్చేటప్పుడు తెలుస్తుంది ఆ భారం ఎంత ఉంది, బరువు ఎంత ఉంది అని. ఇక కొంతమంది అయితే ఒక్కొక్కసారి అప్పు చేశారు అంటే జీవితాంతం కూడా ఆ అప్పుల భారాన్ని మోస్తూనే ఉంటారు తీర్చలేక. ఎందుకంటే అనుకున్న సమయానికి తీర్చలేరు. ఆ సమయానికి ఏదో ఒక ఖర్చు రావటం, ఈ డబ్బు అక్కడ కట్టేయటం, ఈ అప్పు తీరకపోవటం, తీరకపోగా పైగా అంతకు అంత పెరుగుతూనే పోతుంది. అంతకంత పెరుగుతూ పోయినప్పుడు తీర్చలేక కొండలా పేరుకుపోయి ఉంటుంది అప్పు. అలా కొండలా పేరుకుపోయిన అప్పును కూడా చాలా సులభంగా తీర్చేస్తాడు కాలభైరవుడు. మీరు ఈ రోజు ఇక్కడ నేను చెప్పినట్టు చేస్తే కనుక కుక్కలకు కూడా ఒక ఆహారం పెట్టాల్సి వస్తుంది, అది చెప్తాను. ఈరోజు మీకు రెండు మూడు రెమెడీస్ చెప్తానండి, చాలా అద్భుతమైన రెమెడీస్. ఇవి కానీ చేశారంటే కాలభైరవుడిని ఈజీగా ప్రసన్నం చేసుకోవచ్చు. మనం ఏం కోరితే అది తీర్చేస్తాడు. మరి ఏం చేయాలి ఏంటి అని అన్నప్పుడు ఇక్కడ మనకు సెప్టెంబర్ ఫోర్టీన్త్ ఆదివారంతో కలిసి వస్తున్న అష్టమి. ఈ రోజున చక్కగా తల స్నానం చేసుకోండి. చేసుకున్నాక ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకోండి. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఒక కాలభైరవుడికి సంబంధించిన ఒక మంత్రాన్ని చెప్తానండి. అది ఒక్కసారి చెప్పి చూడండి, మీ జీవితం ఎంతలా మారుతుందో మీకే అర్థమవుతుంది. ఒక్కసారి నుంచి పదకొండు సార్లు, ఇరవై ఒక్కసారి, నూట ఎనిమిది సార్లు వరకు మీరు ఎన్నిసార్లైనా చెప్పుకోవచ్చు. ఇక ఆ ముందు మీరు ఏం చేస్తారు ఆ రోజున అంటే కొద్దిగా గోధుమ పిండిలో కాస్త బెల్లం కానీ చక్కెర కానీ కలిపి చపాతీలా చేసి ఆవ నూనె వేసి ఆ చపాతీని కాల్చాలి. కాల్చిన చపాతీల్ని కుక్కలకు పెట్టండి. కుక్కలు అంటే కాలభైరవుడికి చాలా ఇష్టం, దత్తాత్రేయుడికి కూడా చాలా ఇష్టం. కాబట్టి ఈ కాల భైరవాష్టమి రోజున ఈ ఒక్క పరిహారం చేసుకోండి. ఇదే కాదండి, ఎప్పుడు మీకు కష్టాలు ఎక్కువ ఉన్నాయి, భరించలేని బాధలు ఎక్కువ ఉన్నాయి, అన్నీ కూడా అవరోధాలు ఒడిదుడుకులు ఉన్నాయి, అనుకున్నవి జరగట్లేదు అని మనసు కనిపించినప్పుడు, చికాగ్గా చిరాగ్గా ఉన్నప్పుడు అప్పుడు గోధుమ పిండిలో బెల్లం కానీ చక్కెర కానీ కలిపి ఆవ నూనెతో చపాతీ కాల్చి కుక్కలకు పెట్టండి. చాలా వరకు కూడా కాలభైరవుడు శాంతిస్తాడు, మీ కష్టాలని తీరుస్తాడు. ఇంకొకటి ఏంటంటే రోజు మీకు కాలభైరవుడు గుడి దగ్గర ఉంటే గుడికి కూడా వెళ్ళండి, లేదా శివాలయానికి వెళ్ళండి, లేదా ఏదైనా గుడికి వెళ్ళండి. లేదా మీకు యాచకులు కనిపిస్తే ఎయిట్ కాయిన్స్ తీసుకోండి.
అది కాయిన్సే ఉండాలి, నోట్లు ఉండకూడదు. రూపాయి కాయిన్స్ అయితే అవైనా ఒక ఎనిమిది, టూ రూపీస్ అయినా ఎనిమిది. ఇప్పుడు మనకు వన్ టు టెన్ దాకా ట్వంటీ దాకా కూడా ఉన్నాయి కాబట్టి వాటిల్లో ఏ కాయిన్స్ తీసుకున్నా ఎనిమిది కాయిన్స్ తీసుకోండి. ఎనిమిది మందికి కుదిరితే ఎనిమిది మంది దొరికితే ఎనిమిది మందికి ఒక్కొక్క కాయిన్ పంచండి, లేదా ఎనిమిది కాయిన్స్ ఒక్కరికే ఇచ్చేయండి. దీనివల్ల కూడా మీ జీవితంలో ఉన్న దరిద్రము, నెగిటివ్ ఎనర్జీస్ పోతాయి. అలాగే అప్పులు తీరటానికి చాలా హెల్ప్ చేస్తాడు కాలభైరవుడు. ఇక ఆ స్తోత్రం ఏంటి అంటే కనుక నేను స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా రాసి పెట్టుకోండి, లేదా యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు దొరుకుతుంది. ఇక ఆ మంత్రం ఏంటి అంటే దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగ వృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజ. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగ వృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇది ఈ స్తోత్రం. ఇది కాలభైరవుడికి ఈ స్తోత్రం మనం చెప్పుకున్నాము, ఈ మంత్రం చదువుకున్నాము అంటే తీరని కష్టాలను తీర్చేస్తాడు. ఈయన సాక్షాత్తు కూడా కాశీలోని క్షేత్ర పాలకుడు. అక్కడ క్షేత్రాన్ని పాలిస్తాడు అంటే మనల్ని అందరినీ కూడా పాలిస్తాడు. మన సమయం అంతా కూడా ఆయన అధీనంలో ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం తెలుసో తెలియక తప్పులు పొరపాట్లు చేస్తున్నప్పుడు మనకు కొన్ని పాఠాలు చెప్తాడు, కొన్ని పరీక్షలు పెడతాడు, కొన్ని కష్టాలను కూడా ఇస్తాడు. అలాంటప్పుడు చిన్న చిన్న పరిహారాలతో గనక మనం ఆయన్ని ప్రసన్నం చేసుకుంటే ప్రతి ఒక్క కష్టము తీరుతుంది, ప్రతి ఒక్క కోరిక కూడా తీరుతుంది. మీరు ఈ యొక్క స్తోత్రాన్ని ఎన్నిసార్లు చెప్పాలి? ఒక్కసారి నుంచి నూట ఎనిమిది సార్లు మీకు ఎంతసేపు కుదిరితే అంతసేపు చేసుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మరి ఈ రోజు ఒక్కరోజేనా అంటే ఈ రోజు అయితే చాలా పవర్ఫుల్ డే, ఈ రోజు చేయండి. ఇక తర్వాత మీకు ఎప్పుడు కష్టం వచ్చినా మేము చెప్పుకుంటామండి అన్నప్పుడు అంటే శుచిగా శుభ్రంగా చేయాలని గుర్తుంచుకోండి. పూజ చేసి పీరియడ్స్లో వద్దు, నాన్ వెజ్లో వద్దు, చాలా నిష్ట నియమాలతో చేయాలి కాల భైరవుడికి. ఎందుకంటే ఉగ్ర రూపం ఆయన కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. మీ జీవితంలో ఉన్న ప్రతి కష్టాన్ని తొలగించేస్తాడు. బ్యాడ్ కర్మస్ అన్నింటినీ తీసేసి గుడ్ కర్మలని అందిస్తాడు. అంటే బ్యాడ్ కర్మలని గుడ్ కర్మలుగా కన్వర్ట్ చేసి మార్చి మనకిచ్చేస్తాడు. అనుకున్నవి అనుకున్నట్లుగా జరిపిస్తాడు. దరిద్రాన్ని తరిమి కొడతాడు, కష్టాలని తోలేస్తాడు, అలాగే కన్నీళ్లని దూరం చేస్తాడు, ఉద్యోగాన్ని తెచ్చిపెడతాడు, సంపాదనని పెంచుతాడు, అప్పుల్ని తీర్చేస్తాడు, కావాల్సిన డబ్బు వచ్చేలా చేస్తాడు, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు, ఆనందాన్ని ప్రసాదిస్తాడు, మనశ్శాంతిని ప్రసాదిస్తాడు. ఇంట్లో ఎలాంటి చికాకులు చిరాకులు ఉన్న ప్రతి ఒక్క దాన్ని కూడా తొలగించేస్తాడు. జీవితంలో ఉన్న ప్రతి ఒక్క చెడును తీసేసి దాన్ని మంచిగా మార్చి మనకు ఇచ్చేస్తాడు కాలభైరవుడు. కాబట్టి ఈ ఒక్క రోజుని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజు వెతికినా కూడా మీకు దొరకదు. ఆదివారంతో కలిసి వస్తుంది, ఉపయోగించుకోండి. ఇక వారాహి అమ్మకు సంబంధించినటువంటి ఒక మంత్రాన్ని కనుక మీరు చెప్పుకుంటే అమ్మ అనుగ్రహం కూడా మీకు ఈజీగా దొరుకుతుంది.
ఈ మంత్రం ఏంటి అంటే నర్పవి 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 అని ఇరవై ఒక్కసారి కానీ పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్ల వరకు కుదిరినంతసేపు చేసుకోండి. మీకు ఆదివారం అష్టమి వచ్చింది కాబట్టి మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే ఇంకా మంచిది. లేదంటే అమ్మవారు నైట్ పూజలు అందుకుంటారు కాబట్టి రాత్రి చేస్తే ఇంకా కూడా మంచిది. కాబట్టి ఇద్దరు దేవతల్ని ఆ రోజు తలచి కొలిచి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నింటినీ కూడా దూరం చేసుకోండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.